నమస్తే, this is Murthy from Rudraprayag. Rudraprayag అంటే ఏం లేదండి, ఇప్పుడు రెండు నదులు చూస్తున్నారు కదా కలర్ఫుల్గా. ఒకటి అలకనంద నది, ఒకటి మందాకిని నది.
చూసారండి బ్రౌన్ గ్రీన్.
అంటే అలకనంద మందాకిని రెండు నదులు సంయోగం అక్కడ సంయోగం చెంది ఇక్కడి నుంచి గంగా నదిగా ముందుకు వెళ్తాయన్నమాట. ఇప్పుడు చూడండి, అంటే రుద్రప్రయాగ అంటే ప్రయాగలు ఐదు ఉంటాయి మీకు తెలియదు. విష్ణు ప్రయాగ, శైవ ప్రయాగ, నాకు అది పూర్తిగా తెలియదు కానీ మొత్తానికి ఆ ప్రయాగంలో ఇది ఒక ప్రయాగ, దీన్ని రుద్రప్రయాగ అంటే ఇది కూడా ఒక శైవ క్షేత్రం. ఇక్కడ నుంచి సుమారుగా మీకు కేదార్నాథ్ వెళ్ళాలంటే ఒక వంద కిలోమీటర్ల పైన వెళ్ళాలి. అది చూడండి, మీకు కలర్ కలర్ కలర్స్ మీకు క్లియర్గా తెలుస్తున్నాయి చూడండి ఇక్కడ. అంటే రెండు నదుల కలయిక, అంటే ఆ రెండు నదులు కలుస్తుంటే మీకు స్పష్టంగా కనబడుతుంది చూసారా. ఒకటి బురద నీళ్ళతో ఉంది, ప్యూర్గా వైట్గా ఒకటి ఉంది. అంటే ఈ రెండు నదుల కలయికనే దీన్ని ఇదే అంటారు దీన్ని.
కాఫీ కలర్ ఒకటి, గ్రీన్ కలర్ ఒకటి.
అంటే ఇటువంటి అద్భుతమైన ప్లేస్లో మనం తిరుగుతున్నా అంటే ఎన్ని జన్మల పుణ్యమా కదండి. ఒకసారి మీరు కూడా కళ్ళారా చూడండి. సాధారణంగా ఏ సినిమాలోనూ యూట్యూబ్లోనూ ఎక్కడ చూసుండ్రు, ఇక్కడ మీరు చూస్తున్నారు
అది మందాకిని, ఇది అలకనంద అండి గ్రీన్.
ఈ రెండు.
వైట్ గా ఉన్నది అలకనంద.
ఏమండి మీ ప్రయాగలు అన్నారు కదా మేడం గారు, చెప్పండి అసలు ప్రయాగలు అంటే ఏంటి?
చెప్పరా.
ఇక్కడ ఐదు ప్రయాగలు ఉన్నాయి. ప్రయాగలు అంటే నదుల కలయిక అన్నమాట. ఇది మనం చూస్తున్నది ఇది రుద్రప్రయాగ. అటువైపు నుంచి వచ్చేది అలకనంద, బద్రీనాథ్ నుంచి వచ్చేది. ఇది గ్రీన్ కలర్ లో ఉన్నది మందాకిని. ఈ రెండు నదుల కలయిక రుద్రప్రయాగ అంటారు దీన్ని.
ఓకే అండి, అదండి ఇక్కడ ప్రయాగలు అంటే ఏంటి?
ఇంకా ఏమేం ప్రయాగలు ఉన్నాయో చెప్పు. స్వర్ణ ప్రయాగ.
మొత్తం ఐదు రకాల ప్రయాగలు అండి.
పంచప్రయాగలు ఉన్నాయి. రుద్రప్రయాగ, నందప్రయాగ, కర్ణప్రయాగ, విష్ణుప్రయాగ, దేవప్రయాగ.
అటువంటి వాటిలో మనం ఉన్నది రుద్రప్రయాగ.
ఇప్పుడు మనం చూస్తున్నది మొదలు రుద్రప్రయాగ.
ఇక్కడి నుంచి కేదార్నాథ్ ఎన్ని కిలోమీటర్లు ఉండొచ్చు సుమారుగా?
ఇక్కడ నుంచి ఇంకా మనం ఉండబోయే దాని దగ్గరికి అయితే ఇంకా వంద ఎనభై నుంచి తొంభై కిలోమీటర్లు ఉండొచ్చు.
ఉండొచ్చు. అదండి చూసారు కదా, అంటే నేను చెప్పింది ఒమ్ము కాలేదు. ఇప్పుడు ఇక్కడ రెండు నదులు అక్కడ చూడండి, రెండు ఇక్కడ చుట్టూ మనం ఉన్నది హిమాలయాల ప్రాంతాల్లో ఉన్నాము. ఆ హిమాలయాల నుంచి వచ్చే వాటర్ ఇలా నదులుగా పారుతుంది. అయినప్పటికీ అయినప్పటికీ మీరు గమనించండి, ఒకటి బురద వాటర్గా ఉంది, ఒకటి ప్యూర్ వాటర్గా ఉంది. అదేనండి సృష్టిలో మాయ అంటే అదే. ఈ రెండు నదులు అక్కడ అంటే విడివిడిగా ఉన్నంత వరకు కలర్ వేరేగా ఉన్నాయి. ఇక్కడ నుంచి రెండు కలిసి ప్రయాణం చేస్తున్నాయి. అక్కడ నుంచి గంగా నదిగా తారసలు పడతాయి. అక్కడ నుంచి ఆ ముందుకెళ్ళి చూడండి ఎంత రెండు ఈక్వల్ అయిపోతున్నాయి.
पूछा दीपक यहाँ पर।
అంటే మానవుని యొక్క జీవితంలో ప్రపంచంలో ప్రపంచం కాదండి, భగవంతుడు ఇచ్చిన అద్భుతాల్లో ఎన్నో అద్భుతాలు ఉన్నాయి.
ये आया केदारनाथ से। हाँ, ये केदारनाथ से।
కానీ మనం మన జీవితం సరిపోదన్నమాట. అటువంటి అద్భుతాలు మనం తనివితీరా చూడాలన్నా, ఆస్వాదించాలన్నా, అనుభవించాలన్నా మన ఈ వందేళ్ల జీవితం సరిపోదు. అయినప్పటికీ ఉన్నంతలో మనం కాస్త సద్వినియోగపరుచుకొని మనం దైనందిక కార్యక్రమాలు చేసుకుంటూనే ఇటువంటి భగవత్ సంకల్పిత చర్యల్ని, భగవత్ సంకల్పిత అంటే దృశ్యాల్ని మనం చూస్తే మన జన్మ చరితార్థం అవుతుంది అనేది మొహమాటం లేకుండా చెప్పొచ్చు. వీలంత వరకు మీరు కూడా మీ యొక్క జన్మను చరితార్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. అంటే ఇలా లాంగ్ రావక్కర్లేదు, మన ఊర్లో ఉన్న మనకు తెలియని సందర్భాలు చాలా ఉంటాయి, మనకు తెలియని దృశ్యాలు చాలా ఉంటాయి. వాటిని వాటన్నిటిని మీరు కనుంచి ఆస్వాదించండి. ఓం నమ శివాయ, నమో నారాయణ నమః, వాసుదేవాయ నమః, హర హర మహాదేవ.